హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు తీసిన vlog అనమాట. ముందు వచ్చేసి న్యూ ఇయర్ రోజు వీడియోస్ అన్నీ పెట్టాను కదా, ఇది వన్ వీక్ బిఫోర్ vlog అనమాట. ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ రోజు ఏంటంటే మూవీకి వెళ్తున్నాం అనమాట. వెళ్ళే ముందు మార్నింగ్ ఇలా పనులు చేసుకున్నాను. ఇదైతే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుందండి vlog. అయితే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇక్కడ నేను నైటు మినపప్పు నానబెట్టేసి ఇంకా మార్నింగ్ లేచి రుబ్బాను అనమాట. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేశాను. మినపప్పుతో పాటు పచ్చిమిర్చి ఒక కారానికి సరిపడా వేసుకున్నాను అనమాట. వేసుకొని రుబ్బాను ఒక్కసారి. దాని తర్వాత ఇందులోకి ఆనియన్ ముక్కలు చిన్న చిన్నవిగా కట్ చేసి వేసుకున్నాను. వడల్లో ఆనియన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దేవుడికి ప్రసాదంగా పెట్టే వడల్లో అయితే ఇలా ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వెయ్యం, కానీ మనం తినే వాటిల్లో అయితే వేసుకోవచ్చు. అలాగే మిరియాలు కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి వడలు. చూసారు కదా, ఆ పిండి రుబ్బిన తర్వాత ఒక్కసారి బాగా చేత్తో కలపాలన్నమాట. ఈ పిండి నేను మిక్సీలో పట్టానండి, అందుకని మనం ఇలా చేత్తో కలుపుతూ ఉంటే వడలు కూడా గట్టిగా లేకుండా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీరు గ్రైండర్లో వేసుకుంటే ఇలా ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఈ వడల పిండిని మనము కవర్ మీద కానీ అలాగే పాల ప్యాకెట్ మీద కానీ వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే వేసేసుకుంటాను, నాకు అలవాటే. కొంచెం అరచేతిని తడి చేసుకొని వడపిండిని పెట్టుకొని అద్ది వేసేస్తాను అనమాట ఆయిల్లో. చూసారు కదా, వడలైతే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. మండే కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ ఏం చేయలేదు, మేము తినమన్నమాట మండే రోజు. సో చట్నీతో తినేసాము వడలైతే. ఆ రోజు పిల్లలకి అలాగే మా వారికి కూడా హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. సో నేను త్వరగానే వంట కూడా కంప్లీట్ చేసేసాను. మేము ఈరోజు మూవీకి వెళ్దాము అనుకుంటున్నాం అనమాట. అందుకని టకటకా పనులు అనేవి కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు చిక్కుడుకాయ కర్రీ చేశాను, రైస్ పెట్టేశాను అనమాట. అంతే, కొంచెం అప్పడాలు కూడా వేయించానండి. అలా వంట కంప్లీట్ చేసుకున్న వెంటనే గిన్నెలు కూడా డిష్ వాషర్లో పెట్టేశాను. కొన్ని చేత్తో కడగాల్సినవి కడిగేసి బయట పెట్టేసి నీట్గా గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ కూడా తుడుచుకుంటున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, బయటికి వెళ్ళొచ్చినా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట, చికాకు లేకుండా ఉంటుంది. బయటికి వెళ్ళాలి అనే ఆనందం ఉంటుంది కదా, అంతకంటే ముందు మనము ఈ పనులు మనకంతగా చికాకు అనిపించవు. కానీ వన్స్ మనం బయట పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇల్లు నీట్గా లేకపోతే అసలు హెడ్ఏక్ వస్తుంది. అందుకనమాట నేను టకటక పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆరాంగా బయటకు వెళ్తానన్నమాట. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే. ఈ గ్లాస్ స్టవ్ ఉంది అంటే మనము ఓన్లీ క్లాత్తో తుడిస్తే సరిపోదు, మళ్ళీ ఇలాంటి టిష్యూస్తో తుడిచాము అంటే షైనింగ్గా ఉంటుందన్నమాట గ్లాస్ అనేది. ఇలా నా కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా టిష్యూస్తో తుడిచేసిన తర్వాత వేటి ప్లేసుల్లో వాటిని పెట్టేసి చూసారు కదా, అన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నాను. వెజిల్స్ కూడా క్లీన్ చేశానని చెప్పాను కదా, అవి కూడా బయట పెట్టానండి. బాల్కనీలో అయితే కొంచెము ఎండ వస్తుంది, సో అవి స్మెల్ లేకుండా నీట్గా ఆరిపోయి బాగా అనిపిస్తాయి చూడ్డానికి కూడా. చూసారు కదా, కర్రీ నేను కుక్కర్లోనే చేసేసాను. ఇక మేము లంచ్ టైం అయిపోయింది, మేము భోజనం కూడా చేసేస్తాము. ఆ లోపు ఏంటంటే కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను కాబట్టి ఒకసారి ఫ్యాన్ వేసి పెడతాను. నేను రెడీ అయ్యి వచ్చేసరికి కిచెన్ కూడా వెట్గా లేకుండా బాగా డ్రై అయిపోతుంది. చూడండి, మేము రెడీ అయిపోయాము, కిందకు కూడా వచ్చామన్నమాట. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. పలాజో అనమాట. ఇవైతే ఎంత కంఫర్టబుల్గా ఉన్నాయో, బాగా అనిపిస్తున్నాయి. ఇవి చాలా తక్కువ కాస్ట్ కూడా, మనకు ఇంట్లో పనులు చేసుకోవడానికి అలాగే ఇలా బయటకు వెళ్ళడానికి కూడా చాలా బాగున్నాయి. టూ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుంది అనమాట నాకైతే. ఫోర్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిపోయామండి, ఎందుకంటే మళ్ళీ ట్రాఫిక్ ఉంటుంది. మాల్లో ఏదైనా కొంచెం డ్రెస్సెస్ అలా చూద్దాము అనుకుంటున్నాం అనమాట. లాస్ట్ టైం వెళ్ళాం కానీ ఇంకా ధనుష్కి తీసుకోవాలి, అందుకే వెళ్దాం అనుకుంటున్నాము. ముందుగా వెళ్ళి కొంచెం అలా shopping చేసి అప్పుడు మూవీకి వెళ్తాము. ఎలాగో మా ఇంటి దగ్గర నుంచి ట్రాఫిక్ ఉంది అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, లేదు అంటే ఎర్లీగానే వెళ్ళిపోతామన్నమాట. Depends on traffic. మాల్లో అయితే Christmas tree must and should పెడతారు కదా, కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు ఇక్కడ క్రిస్మస్ స్పెషల్గా. ఇదైతే విఆర్ మాల్ అనమాట. మాకు నియర్ బై ఉంటుంది కాబట్టి ఎక్కువగా మేము ఈ మాల్కే వస్తాము, ఎక్కువగా ప్రిఫర్ కూడా చేస్తామన్నమాట. మనకు దగ్గరలో ఉన్నవైతే బెటర్ కదా ఏదైనా కానీ, అందుకని మేము ఈ మాల్కి అయితే వచ్చాము. ఫస్ట్ టెడీ నేను హెచ్ఎండ్ఎంలో చూస్తున్నాం అనమాట, ఎనీ ఆఫర్స్ ఉన్నాయా లేదా అని చూడడం కోసము వెళ్ళామన్నమాట. వెళ్ళి కొన్ని చూసాము, బట్ టెడ్డీకి డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నాను, క్యాజువల్ వేర్ చాలా బాగుంది. చాలానే సెలెక్ట్ చేశాం కానీ తనకు అన్నీ నచ్చలేదనమాట. తనకు నచ్చిన డ్రెస్ అయితే ఒకటి తీసుకుంది. నేనైతే ఒక టీ షర్ట్ తీసుకున్నాను, చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ అనిపించింది అనమాట. కొన్నిటి మీద twenty percent thirty percent offer కూడా ఉనింది. సో నేనైతే ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నాను. ఇది ధనుష్ కోసం చూస్తున్నాను అనమాట. ధనుష్కి థిక్ కలర్స్ చాలా బాగుంటాయి, బ్లూ, వైట్, బ్లాక్ ఇలాంటి కలర్స్ బాగా అనిపిస్తాడనమాట. అందుకని నేను ఎక్కువగా ఇలాంటి కలర్సే ప్రిఫర్ చేస్తాను. చూసారు కదా, ఇది ఒక షర్ట్ చూసాను కానీ బట్ చాలా షార్ట్ ఉంది, అందుకని నేను తీసుకోలేదనమాట.
బాగా అనిపించింది అది కూడా. అసలు ఆ రోజు ఎంత రష్ ఉందంటే రష్గా ఉంది ఆ మాల్ అయితే. ఇంకంతే కదా, ఫెస్టివల్ సీజన్లో ఫుల్గా ఉంటారు, క్రౌడ్ అయితే ఫుల్ ఉంది. డ్రెస్ వేసుకొని ట్రయల్ వేద్దాం అనుకున్నా కూడా ట్రయల్ రూమ్ దగ్గర ఎంతమంది క్యూఓ ఉంది. సో ఇంకా నేను ఓకే నా సైజుకి కరెక్ట్గానే ఉంటుంది, తెలుసు కదా మనకి ఏ సైజు సరిపోతుందా లేదో, ఓన్లీ టీషర్ట్సే కదా, డ్రెస్సెస్ అయితే సూట్ అయ్యాయా లేదా చూసుకోవచ్చు, బట్ టీషర్టే కదా పర్లేదు అని చెప్పి తీసుకున్నాను. అలాగే నెయిల్ పాలిష్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, ఆఫర్లో ఉంటే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇలా మూవ్ అవుతూ ఉన్నాము. లాస్ట్ ఫ్లోర్ అనమాట థియేటర్ వచ్చేసి. అయితే ఇక్కడ ఏవో స్లిప్పులు రాసేసి అంటించాలి అని చెప్పి అంటున్నారు. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము చూసుకుంటూ. ఇక్కడ టెడీ డోనట్స్ అడిగింది. మూవీకి చెప్పాను కదా మేము త్వరగానే సెలెక్ట్ చేసేసుకుంటామండి, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదనమాట. వెళ్తాము మేము నలుగురము అంతే, త్వరగా వెళ్తాము. సెలక్షన్ అనేది చాలా త్వరగా అయిపోతుంది బట్టల విషయంలో. మనం ఒక బడ్జెట్ అనుకుంటాం కదా, ఆ బడ్జెట్లో మనకు ఒక టీషర్ట్ కానీ మనం ఏదనుకుంటే అది డ్రెస్ అనుకోండి, వస్తే చూస్తాము, తీసుకుంటాము, తీసేసుకొని వచ్చేస్తాం అనమాట, అంతే. అందుకనే ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత టెడీ డోనట్స్ అడిగింది, సో తను తీసుకుంటుంది. బా ఒక కాఫీ
కాఫీయా?
తాగుతావా నువ్వు? కాఫీ తీసుకోవా? మరి ఎక్కువ వస్తుందేమో, స్మాల్ అడుగు. పిల్లలు డోనట్స్ ఆర్డర్ ఇచ్చుకున్నారండి. నేనైతే కాఫీ చెప్పాను. ఇక్కడ ఇలాంటి స్టాల్స్లో ఏంటంటే కాఫీ చాలా ఎక్కువగా వస్తుంది కదా, నేను అంత తాగలేను, అందుకని మా వారిని అడుగుతున్నాను అనమాట కాఫీ తాగుతారా అని. తను తాగట్లేదు, మేబీ ఇప్పుడు ఏమైనా బయటకు వచ్చాం కదా తాగుతారేమో అని అడిగాను, కానీ వద్దన్నారు. అందుకని నేను స్మాల్ కప్ అయితే చెప్పుకున్నాను. ఎక్కువ మంది ఉన్నారు ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు, బట్ త్వరగానే ఇచ్చేసారులేండి. హెచ్ అండ్ ఎంలో డ్రెస్సెస్ కూడా బాగుంటాయి. ఇలాంటి అకేషన్లో ఏంటంటే ఎక్కువగా ఆఫర్స్ పెడతారు కదా, అప్పుడు తీసుకోవచ్చు. మనము బ్రాండెడ్లో బట్టలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా రోజులు మన్నీకి వస్తాయన్నమాట బట్టలు అనేవి. అందుకని నేను ఎక్కువగా బీబాలో ఇలాంటి వాటిల్లోనే ప్రిఫర్ చేస్తాను డ్రెస్సెస్ అనేవి. ఇదిగోండి కాఫీ ఇదనమాట. స్మాల్ కప్పే ఇంత సైజు వచ్చింది. ఇంకా నేను ఎంతసేపు తాగానో ఆ కాఫీనైతే. అలాగే పిల్లలు డోనట్స్ చాలా బాగుంటాయి. అందులో ఆ రోజు ఆఫర్ కూడా ఉన్నిందనమాట ఫెస్టివల్ స్పెషల్గా. సో ఆ రోజు పిల్లలు నలుగురికి డోనట్స్ చెప్పారు. అలాగే కాఫీ మా వారికి ఇలాంటివి పెద్దగా నచ్చవు, పిల్లలు బలవంతంగా ఏదో ఒక బైట్ తిను డాడీ అని పెడుతూ ఉంటారనమాట. బట్ తనకేంటంటే అలాంటి స్నాక్స్ పెద్దగా తినరు ఈయన.
నాకు కూడా పెద్దగా నచ్చదు తెలుసా మీకు అసలు. నాకు పిజ్జా బర్గర్లు అందరూ కొంచెం ఇంట్రెస్టెడ్గా తింటారు కదా, నాకు అసలు నచ్చదనమాట. ఫస్ట్ టైము నేను, మీరు చెప్తే నమ్మరు కానీ ఇప్పుడే బయట చేయడం అనమాట. పిల్లలకి కొనిస్తూ ఉంటాం కానీ డోనట్స్ నేను ఎప్పుడు కూడా టేస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం ఒక బైట్ తిన్నాను, టేస్టీగా ఉంది. బట్ మూవీ థియేటర్లో ఒక మీకు తెలియదనుకుంటాను వీడియో అయితే, అది బాగుంటుంది. మూవీ థియేటర్లో అమ్ముతారు కదా డోనట్ లాగానే, ఆ స్వీట్ డోనట్ బాగుంటుంది, అది పొడవుగా ఉంటుంది, అదైతే నాకు చాలా ఇష్టము. బట్ ఇంచుమించు అలాగే ఉంది కొంచెం ఇది కూడా డోనట్ కూడా. మీకు అక్కడ వీడియో తీస్తూ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇవైతే వెండి దుద్దులండి, చాలా బాగున్నాయి అనమాట. చాలా సింపుల్గా ఉన్నాయి, వేసుకుంటే కూడా అన్ని డ్రెస్సెస్ మీదకి బాగా సూట్ అవుతున్నాయి. యాక్చువల్గా టెడ్డీ స్కూల్లో ఏంటంటే అలో చెయ్యరు ఆ గోల్డ్వి చిన్న చిన్న దుద్దులైనా కూడా, అందుకని తన కోసం నేను వెండి తీసుకోవాల్సి వస్తుంది. ఒక రెండు మూడు జతలు తీసుకున్నాను, అవే నేను కూడా పెట్టుకుంటాను అనమాట. టక్కున నాకు ఈజీగా అనిపిస్తుంది. ఆ రోజు అసలు shopping మాల్ మొత్తం కూడా ఫుల్ క్రౌడ్గా ఉందన్నమాట. ఎక్కడా ప్లేస్ లేదు కూర్చోవడానికి కూడా. ఎవరైనా ఖాళీ చేస్తారా లేదా అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. పాపం నా వెనక పెద్ద ఆవిడైతే అలా చూస్తూ ఉన్నారనమాట. తన కోసం ఇంకా టిన్ టకటక తాగేసి ఆ ప్లేస్ అనేది ఖాళీ చేసి ఇచ్చాను. నాకు పాపం అనిపిస్తుంది అనమాట అలాంటి వాళ్ళని చూస్తే. మనకంటే ఓకే మనం కూర్చుంటాం మనకు ప్లేస్ దొరికిందని, బట్ వాళ్ళు కూడా అంతే కదా, మనలాగే వెయిట్ చేస్తూ ఉంటారని చెప్పి ఇంకా నేను టకటక తాగేసి వాళ్ళకి ఆ ప్లేస్ అనేది ఇచ్చేసాను. ఇంకా అక్కడ నుంచి వెస్ట్ సైడ్కి వచ్చామన్నమాట. ఇక్కడ నైట్ వేర్ చాలా బాగుంటాయి, ఇక్కడ తీసుకుంటాను నైట్ వేర్ అయితే నేను. ప్యాంట్ షర్ట్స్ అయితే చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, అందుకని ఇక్కడ చూశాను. బట్ కొత్త మోడల్స్ ఏమీ రాలేదని చెప్పి ఇంకా మేము మళ్ళీ ఊరికే అలా వీడియో తీసుకొని వెళ్ళిపోయాము. ధనుష్ అయితే చూస్తున్నాడు అనమాట. వాడికైతే అసలు సెట్ అవ్వలేదండి, హెచ్ఎండ్ఎంలో బాగాలేవు. అలాగే ఇక్కడ చూస్తూ ఉన్నాడు అనమాట, ఇక్కడ కూడా సెట్ అవ్వలేదు. అగైన్ నేను టెడ్డీయే తీసుకున్నాం తప్ప పాపం ఈయనకి అలాగే ధనుష్ కూడా సెట్ అవ్వలేదు, నచ్చలేదన్నమాట వాళ్ళకి ఇక్కడున్న డ్రెస్సెస్. అందుకని ఇంకా చూసుకొని వెళ్ళిపోయాము. వాళ్ళు అక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నారు అని చెప్పి ఇలా వీడియో తీసుకుంటున్నాను ఇక్కడ నేను. నాకు టెడ్డీ అయితే యూట్యూబ్ విషయంలో చాలా హెల్ప్ చేస్తుందండి. అసలు వీడియోస్ అయితే నాకు ఒక్కొక్కసారి గుర్తు కూడా ఉండదన్నమాట. కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు తీసుకోవాలి అని గుర్తు రాదు, టక్కున టెడ్డీయే గుర్తు చేసి తీస్తుంది. తన చేతిలో మొబైల్ ఉందంటే టక్కున తీసేస్తుంది.
కొంచెం మెచ్యూర్డ్గా అనిపిస్తుంది అనమాట నాకైతే టెడ్డీ. అలాగే కొంచెం ఎవరైనా ఉన్నారు అంటే ఫోన్ టక్కుని నేను ఆపేస్తానమాట. కానీ టెడ్డీ అలా భయపడదు. నీ వీడియోస్ కోసమే కదా నువ్వు తీసుకుంటున్నావు, చక్కగా తీసుకోవచ్చు, ఏమనుకోరు మమ్మీ వాళ్ళు, నీకు అనిపిస్తుంది అలా ఎబ్బెట్టుగా అని చెప్తుంది అనమాట. ఎంత మెచ్యూర్డ్ కదా అసలు అనిపిస్తుంది నాకు. నాకు కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది. మీ నేను యూట్యూబ్లో కాబట్టి స్క్రీన్ బ్యాక్ సైడ్ ఇలా మాట్లాడుతున్నాను, కానీ రియల్గా మీరు వచ్చి మాట్లాడినా నాకు చాలా సిగ్గు అనమాట. నేను ఎక్కువగా మాట్లాడలేను. ఇలా మేము బయటికి వెళ్తుంటాం కదా, అక్కడ మన సబ్స్క్రైబర్స్ కలిసి మాట్లాడతారు. బట్ నేను ఎక్కువ మాట్లాడలేను అనమాట. వాళ్ళు ఎంతవరకు మాట్లాడతారో అంతే, ఇంకా ఎక్స్ట్రా నేను ఏం అడగను. ఎందుకో తెలుసా, మీరు నన్ను రెగ్యులర్గా వీడియోస్లో చూస్తూ ఉంటారు, మీకు నేను తెలుసు, కానీ నేను మిమ్మల్ని చూడను కదా, అందుకు కొంచెం కొత్త కాబట్టి బిడియంగా ఉంటుంది. సో అంతేనండి, నెక్స్ట్ టైం మీరు కలిసినప్పుడు నేను కంపల్సరీగా మాట్లాడతాను. ఇలా ఒక ఫైవ్ ప్లేసెస్లో కలిశారు, మాట్లాడారు లేడీసే. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఇంకొకసారి కలిస్తే మీతో హ్యాపీగా మాట్లాడతాను. మీతో డైరెక్ట్గా చెప్పలేకపోయాను, మీరు చెప్పారు మీ సబ్స్క్రైబర్స్ మీ మేము డైలీ ఫాలో అవుతామని. సో ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ మాటలన్నీ కూడా. Coffee, sugar
Tea, coffee, tea, coffee, sugar. Oh
ఇప్పుడు ఎక్కువగా గ్లాస్ ఐటమ్స్ యూస్ చేస్తున్నారు కదా,
yeah.
ఇవి బాగుంటాయి.
Tray. Drinks on me.
drinks, Water bottle, water bottle ఉంది మంచి కలర్.
H two water.
చూడు కప్స్
ఆ కప్ అలానే ఉంచు.
సెట్, టైట్ జాగ్రత్త.
ఈ ప్లేటు, ఈ బౌల్ సేమ్.
సేమ్ సెట్ ఇవన్నీ భలే ఉన్నాయి ఇవి కూడా కదా.
ఇవన్నీ ఇంకొకటి కలర్ చూడండి. Spaghetti, cinnamon, nutmeg, clove.
ఏ సేమ్ మూడే వచ్చాయి నాన్న.
మూడే వచ్చాయి.
కొరియాండర్, చిల్లీ, టర్మరిక్. అదేంటి
చిప్స్, చిప్స్ డిప్స్. అమ్మా ఇక్కడ చూడు, చిప్స్ డిప్స్.
బంగాళదుంపలు ముక్కలు.
<laughs> ఇది చూడు, cup cake stand
ఇవైతే బాగుంది. ఇవైతే ఎంత బాగుంటాయో అసలు కదా.
by gold plated hot stuff.
పర్ పర్ఫ్యూమ్సా
ఇది కాదు,
ఏంటి?
ఇవి టెస్టర్స్ అంట. అయిపోయినాయి, అందరు కొట్టేసుకున్నారు.
అవును. మరి ఎక్కువ స్మెల్ ఉండకూడదు, హెడేక్ వస్తుంది. అబ్బో చాలా ఘాటు బాలే.
యాక్చువల్లీ ఘాట్ ఉంది, బాగుంది చాలా. ఎక్కడ తీయాలి?
ఇక షాప్స్ అన్నీ తిరిగి తిరిగి హోమ్ సెంటర్లో అయితే సోఫాలు ఉంటాయి కదా, అలా కూర్చున్నాం అనమాట. అక్కడ వాళ్ళు వీడియో అలో చేయలేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఏమో వాళ్ళు చూడలేదు, కానీ తర్వాత తీయొద్దని చెప్పారు. ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి చాలా రష్ ఉంది.
డాడీ తీయొచ్చా?
అవి తీయకూడదు.
తీయలేము. కొన్నిటికైతే పిల్లలు తీయొచ్చు కూడా.
తిరిగి తిరిగి భలే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
మసాజర్లో వెళ్ళి కాల్ పెట్టాలి.
మసాజరా? ఇంకెళ్ళిపోదాం, మూవీ టైం అవుతుంది.
సిక్స్ లెవెన్ ఇంకా ట్వంటీ మినిట్స్ ఉంది.
ట్వంటీ మినిట్సేగా, మనం వెళ్ళి సరిపోతుంది.
పదైతే ఇది
ఏది కేజ్ ఇదా? కొత్త కొత్త మోడల్స్ అసలు.
నాకు ఎందుకో తెలియదు కానీ దానిపైన కూర్చుంటే కొంచెం అన్ఈవెన్ ఉంది తెలుసా.
అని వెనుకుందా?
ఇక్కడ ఉంది కానీ అక్కడ కిందకు ఉంది.
లుక్ అయితే ఆసమ్ ఉంది అసలు, సూపర్ ఉంది.
బాగుంది.
అది వాళ్ళకి సెట్ చేసామనుకో ఓకే పర్లేదు, బ్యాక్ లేకపోయినా బాగుంటుంది.
కాదు, కొంచెం కూర్చుంటే అది కిందకి వెళ్తున్నట్టు కదులుతున్నట్టు అనిపిస్తుంది.
బాగా యూజ్ చేస్తారు, ఇలా పెడతారు కదా ఇక్కడ.
ఇరిగిపోయినట్టుంది అది, డ్యామేజ్ పీస్ లాగా ఉంది అది.
ఇది బాగుంది చూడు, సింగిల్ సీటు ఇది పిల్లో. ఈ పెద్ద త్రీ షీటర్కి రాలేదేమో. ఇక్కడ మూవీకి టైం అవుతోంది, సో మేము ఎంటర్ అవుతున్నాము. మేము వచ్చిన మూవీ ఏంటంటే హాయ్ నానా అనమాట. సలార్కి ఇక్కడ పిల్లల్ని అలో చేయలేదు, సో మేము అది కాదు హాయ్ నానాకైతే వచ్చాము. మూవీ అయితే బాగుంది, వన్ టైం అయితే చూడొచ్చు. మాల్స్లో ఎలాగో థియేటర్స్ బాగుంటాయి కదా, అందుకని పెద్దగా నేనేమి థియేటర్ గురించి చెప్పట్లేదు. మేము లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ అంతకంటే ముందు ఏంటంటే పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ముందే తీసుకొచ్చేసామన్నమాట. స్నాక్స్ ఇస్తే తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా మూవీ, అందుకని పాప్కార్న్ ఇప్పించాము. ఏవో ఇంకొన్ని స్నాక్స్ తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.